తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా hanuman jayanthi శుభాకాంక్షలు. అయితే ఈ హనుమత్ జయంతికి సంబంధించి చాలా సందేహాలు ఉన్నాయి కదా, ఒక్కసారి గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, hanuman jayanthi ముఖ్యంగా చాలా మందికి ఉన్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, hanuman jayanthi రెండు సార్లు వస్తుంది. ఒకటి ఏప్రిల్ నెలలో వస్తుంది, ఇంకొకటి మే నెలలో వస్తుంది.
అవునమ్మా.
అంటే తెలంగాణ వాళ్ళకు ఒకటి, ఆంధ్ర వాళ్ళకు ఒకటి అని అనుకోవాలా? అసలు ఈ hanuman jayanthi అని అంటాంగా రెండింటిని, దానికి సంబంధించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి గురుగారు.
ఏం లేదమ్మా, మనకి పరాశర సంహిత అంటే దీనికి ప్రామాణికం ఏమిటి? ఆంజనేయ స్వామి ఎప్పుడు పుట్టారు? వైశాఖ మాసంలో పుట్టినట్టుగానే ఉంది, చైత్రమాసంలో లేదు.
ఆహా
పరాశర మహర్షి చెప్పాడు ఆయన ఎప్పుడు పుట్టారు, ఎలా జన్మించారు అనేటువంటిది. వైశాఖ మాసంలో మనకి శనివారం నాడు జన్మించారు, ఫలానా తిథి నాడు జన్మించారు అని చెప్పి చెప్పడం జరిగింది.
సరే.
అది కాకుండా మనకి అతను జన్మించినప్పుడు ఉన్నటువంటి ఒక వృత్తాంతం ఉంటుంది. జన్మించిన ఆరు రోజులకి అట్లాగా గ్రహణం ఉంది ఆ రోజు, దాని తర్వాత జన్మించిన ఆరు రోజులు. అయితే ఆ అమావాస్యకు ముందనమాట కృష్ణపక్షంలో జన్మించాడు ఆయన. శుక్లపక్షంలో కాకుండా కృష్ణపక్షం. కృష్ణపక్షం అంటే అమావాస్యకు దగ్గర అవుతున్న రోజులు. జన్మించినప్పుడు ఆరో రోజు అంజనాదేవి ఆవిడ దర్భలు ఇవి తీసుకురావడానికి బయటకు వెళ్ళినప్పుడు తెల్ల తెల్లవారుజామున నిద్రలేస్తాడు ఆంజనేయ స్వామి. చెట్ల చాట నుంచి అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా ఉంటే అదేదో పండులాగా కనబడి వెళ్తాడు ఆయన. ఎగురుకుంటూ వెళ్ళి ఆ ఫలాన్ని తీసుకుందామని వెళ్ళినప్పుడు అప్పుడు మరి గ్రహణం కదా, రాహు మింగుదామని వస్తుంటాడు అక్కడికి. రాహు మింగుదామని వచ్చినప్పుడు ఆ రాహును పట్టుకుంటాడు ఈయన ఆంజనేయ స్వామి. పట్టుకుంటే అయ్యో నన్ను వదలవయ్యా బాబు వదలంటే కూడా అంత గట్టిగా పట్టుకునేసరికి ఆ చిన్న బాలుడు ఆయన జన్మించినప్పుడు జంధ్యము కుండలాలు వీటితో జన్మించాడు ఆయన.
వజ్రకుండలాల
ఆ కుండలాలతో జన్మించాడు, జంధ్యంతో జన్మించాడు ఆంజనేయ స్వామి. ప్రకాశవంతమైనటువంటిది. ఎందుకంటే అమ్మ ఈ ఆంజనేయ స్వామి అందరిలాగా తొమ్మిది నెలలు గర్భవాసం కాదు, పన్నెండు సంవత్సరాలు గర్భవాసం చేశాడు ఆంజనేయ స్వామి. పరాశర సంహితలో ఉంది. ఆ రకంగా రాహుని పట్టేసుకునేసరికి ఆయన మింగుదామని వచ్చాడు కదా. అంటే మన శాస్త్రాల పరంగా మనకేంటంటే షాడో అంటాం సైంటిఫిక్ పరంగా, కానీ మన శాస్త్రాల్లో ఏంటంటే రాహుకేతువులు మింగుతారు అంటూ ఉంటారు. అయితే అప్పుడు ఆ రాహు ఏం చేస్తాడంటే ఆయన నుంచి వదిలించుకొని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు ఆ యొక్క ఇంద్రుడు ఇదేదో అనుకొని ఆయన యొక్క అంటే ఆయన దగ్గరికి వెళ్ళంగా ఇంద్రుడిని కూడా కింద పడేస్తాడు. దాని తర్వాత ఒక గదతోని ఆంజనేయ స్వామి కొట్టంగానే హనువు అంటారు, ఈ దవడని హనువు అంటారు. అది పగిలిందట, అంటే అప్పుడు దెబ్బ తగిలింది అంటారు. అలా పగిలినప్పుడు కింద పడిపోయినప్పుడు వాయుదేవుడు పుత్రుడు అంటారు కదా, వాయుదేవుడు పుత్రుడు కాబట్టి వాయువు కోపం వచ్చి అంతా స్తంభింపజేశాడు. అప్పుడు అయ్యయ్యో అలా ఏం చేయకని బ్రహ్మ వచ్చి ఆ యొక్క మరలా అతను పడిపోయినటువంటి ఆంజనేయ స్వామిని మళ్ళీ అతన్ని అతనికి శక్తినిచ్చి మిగతా దేవతలందరూ ఆల్రెడీ సకల దేవతల శక్తులు ఉన్నటువంటిది ఆంజనేయ స్వామి, అందరి దేవతల యొక్క శక్తిని ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకంటే అమ్మా, ఈ వృత్తాంతాన్ని తలుచుకుంటేనే శని దోషాలు పోతాయి. అర్థమైందమ్మా? అట్లాగే ఇంకోటి ఏంటంటే ఈ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి విషయంలో ఇది ఎందుకు చేస్తారు, మరి ఇక్కడ ఏమిటి, ఇక్కడ జయంతి అంటున్నారు, అక్కడ ఎందుకు జయంతి అంటున్నారు అంటే ఈ జయంతికి దీక్ష తీసుకుంటారు.
ఈ ఆంజనేయ ఈ హనుమత్ జయంతి
ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి కల్లా కంప్లీట్ చేసుకుంటారు కొంతమంది. ఈ మధ్య కాలంలో దీక్షాకాలంగా తీసుకుంటారు, నలభై రోజులు దాదాపుగా.
ఇది నలభై నలభై ఒక్క రోజులు ఉంటుంది కదా,
అయితే కొంతమంది అక్కడికి నలభై సమయానికి తీసుకోవడము, ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉండడము ఇట్లా కూడా తీసుకుంటారు. కాకపోతే ఒరిజినల్గా జనించి జన్మించినటువంటిది పరాశర సంహితలో చెప్పినటువంటిది మాత్రం వైశాఖ మాసంలోనే, చైత్ర మాసంలో కాదు.
కాదు,
ఇది గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఒకటి, రోజు ఆంజనేయ స్వామి పూజ చేస్తున్నాం, ఏమి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేసుకోవడం తప్పే ఉంది, తప్పేం లేదు.
తప్పేం లేదు. అయితే ఈ ఇప్పుడు వచ్చిన ఈ hanuman jayanthi దీక్ష కాలం అన్న అదే రోజు పౌర్ణమి కూడా ఉంది గురుగారు.
అవునమ్మా, అవునమ్మా,
మరి ప్రత్యేకతలు ఏంటి, ఆ రోజు ఆచరించవలసిన నియమ నిష్టలు ఏంటి?
ఏం లేదమ్మా. ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామి యొక్క జయంతి ఎప్పుడైనా వచ్చింది అనుకోండి, మనం చేయవలసింది ఏంటంటే రామనామమే.
రామనామం.
రామనామం కంటే గొప్పది కానీ రామనామాన్ని జపించడం జపించిన దగ్గర ఆంజనేయ స్వామి ఉంటారట. మీరు కొన్ని కోట్ల రూపాయల బంగారాన్ని తీసుకొచ్చి అక్కడ పూజలు చేస్తున్నా, ఏ వేరే ఏం చేస్తున్నా ఆంజనేయ స్వామి అక్కడికి రాడు. కానీ రామనామం ఎక్కడైతే పలుకుతుంటామో అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి తిరుగుతూ ఉంటాడు. సో ముందు రామనామం, దాని తర్వాత ఆంజనేయ స్వామి. మీరు ఆంజనేయ స్వామి పూజ, సువర్చల ఆంజనేయ స్వామి యొక్క వ్రతం చేస్తుంటారు కొంతమంది. సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణం చేస్తారు సువర్చలతో. అది చేయించుకుంటే కూడా ఎవరికైనా కుజదోషాలు ఉంటాయనుకోండి, అవి తొలగిపోతాయి. ఈ పౌర్ణమికి చేస్తుంటారు కొంతమంది, అది అది చేసుకోవచ్చు. అదేవిధంగా ఆంజనేయ స్వామికి సింధూర లేపనం చేస్తూ ఉంటారు, దాని ద్వారా కూడా చాలా మటుకు శని దోషాలు తగ్గుతాయి. కాబట్టి ఏంటంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి విషయాల్లో ఈ పౌర్ణమి రోజు చాలామంది ఏంటంటే ఉదయం నిద్రలేచినప్పటి నుంచి ఆంజనేయ స్వామి యొక్క లీలలు, ఆయన ఎట్లా ఆవిర్భవించాడు, శివుని ద్వారా ఆవిర్భావం జరిగింది అంటే శివుడికి విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే ఈ కలియుగంలో అనేకమైనటువంటి మళ్ళీ ఇంకా ఇట్లాంటి రాక్షసులు వీళ్ళందరూ వస్తూనే ఉంటారు స్వామి, మీరు ఏదైనా మార్గం చూపించండి సకల దేవతలు అడుగుతారు. అడిగినప్పుడు ఆయనలో నుంచి ఒక తేజస్సును బయటికి తీసి, అదేవిధంగా శివుడి నుంచి తేజస్సును బయటికి తీసి, సకల దేవతల నుంచి తేజస్సు అంతా బయటకు తీసి ఒక తెల్లటి ముద్దలాగా ఈశ్వరుడికి ఇచ్చాడు. ఆ శివుడు దాన్ని చక్కగా స్వీకరించుకున్న తర్వాత పార్వతీదేవికి ఒక కోరిక ఉంటుంది, మనం కొంచెంసేపు అలా విహారానికి వెళ్దామని శేషాచలం, ఇప్పుడు తిరుపతి శేషాచలం కొండల మీదకి వెళ్తారు. అక్కడ వానరులను చూసి మనం ఈ వానరులా మనం కూడా ఈ ఈ యొక్క రూపంలో తిరుగుదాం కాసేపు తిరిగినప్పుడు ఆ శివ తేజస్సు అమ్మవారిలోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు అక్కడే అగ్నిదేవుడికి ఇచ్చేస్తుంది అమ్మవారు. అంటే ఈ రూపంలో వచ్చినటువంటి కలిగినటువంటిది కదా. అగ్ని ఆ శక్తిని తట్టుకోలేక వాయుదేవుడికి ఇస్తాడు. అంజనాదేవి సంతానం కోసం చేసేటువంటి ఏదైతే తపస్సు చేస్తూ ఉందో ఆ అంజనాదేవి ఏంటంటే తనకి తను వాయుదేవుడు ఇచ్చిందే తినేది, ఇంకేమీ తినేది కాదు. అలా ఒకరోజు శివ తేజస్సుని ఇస్తాడు ఆయన, అది స్వీకరించేస్తుంది అంజనాదేవి. స్వీకరించి గర్భం దాల్స్తుంది, కోపం వస్తుంది, అది ఏమిటి అసలు నేను నాకెలా గర్భం వచ్చింది అన్నప్పుడు ఆకాశవాణి చెప్తుంది అంజనాదేవికి, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, ఇది శివుని యొక్క తేజస్సు, ఇది అగ్ని ద్వారా తర్వాత వాయు ద్వారా నీలో చేరింది, దీనికి లోక కళ్యాణం ఉంది, హనుమంతుడు అనేటువంటి వాడు పుట్టబోతున్నాడు, ఆంజనేయ పుత్రుడు.
సో అంజనీ పుత్రుడు ఆంజనేయ స్వామి అయ్యారు.
కేవలం ఈ యొక్క వృత్తాంతం తలుచుకున్నా చాలమ్మ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. అయితే ఆంజనేయ స్వామి నవ వ్యాకరణ పండితుడు. ఆంజనేయ స్వామి ఉపాసన ఎవరైనా చేశారనుకోండి అద్భుతమైన వాక్కు వస్తుంది వాళ్ళకి. అంటే ఎలా మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడటం అంటే ఏదో మాట్లాడటం కాదు, సందర్భం ఏమిటి, సమయం ఏమిటి, అక్కడ ఆ మాట మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, దాన్ని సాగదీసుకుంటూ మాట్లాడాలా లేకపోతే కొంచెంలో కంప్లీట్ చేసేసేయాలా. కొంతమంది చూడండి, అరే ఎక్కడికైనా వెళ్ళొచ్చావా అని అడిగితే బయటికి వెళ్ళాను, అంతట్లో ఆటో ఆగలేదు, దాని తర్వాత బస్సు కోసం వెయిటింగ్ చేశాను, ఆ బస్సు లేకపోతే కండక్టర్ ఏమో చిల్లర లేదన్నాడు, చిల్లర లేదు కదా అని చెప్పి ఒక నోటు తీశాను, ఆయన లేదన్నాడు, ఇవన్నీ సో అరే నా వెళ్ళిన పని అయిందా లేదరా అంటే వెళ్ళిన పని అయిందా లేదో చెప్పొచ్చు, ఈ సుత్తంతా చెప్తూ కూర్చుంటాడు.
అంతే, అదే అదే అదే. కానీ ఆంజనేయ స్వామి ఉపాసన దీక్ష అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు కొంతమంది చేయాలనుకుంటే వాళ్ళకి ఎలాంటి నియమాలు ఉంటాయి గురువుగారు?
అంటే ఏం లేదమ్మా ఏం లేదమ్మా ఏ దీక్ష అయినా సరే స్త్రీలకి అర్ధమండలమే, నలభై రోజులు నలభై రోజులు చేయరు.
మగవాళ్ళు ఎలా చేయాలంటారు? ఇరవై ఒక్క రోజులు
ఎందుకంటే నలభై రోజులు చేస్తే ఒకవేళ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి ఆగిపోతుంది మంత, వాళ్ళు చేస్తారు, ఆటంకం వస్తుంది. కానీ నలభై రోజులు అనుకుని ట్వంటీ డేస్ చేయొచ్చు. ఆంజనేయ స్వామి దీక్ష కూడా చేయొచ్చు, తప్పేం కాదు, శివ సంభూతుడు కదా, చేయొచ్చు. కాకపోతే అర్ధమండలం చేయాలి. ఆంజనేయ స్వామి దీక్ష స్త్రీలు చేయకూడదని ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. భక్తి ప్రధానం, ఖచ్చితంగా చేయొచ్చు.
చేయవచ్చు. సో
అయ్యప్ప స్వామి దీక్షలో ఎలాగో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు ఉదయం సాయంత్రం మనం చూడండి, పొద్దున్నే మనం నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకుంటాం, నాలుగు గంటలు లేచి చేసుకొని ఆంజనేయ స్వామి అష్టోత్తరాలు చదువుకుంటారు. సేమ్ అయ్యప్ప స్వామి దీక్షలో ఎలా అయితే పాటిస్తారో వాళ్ళు తీసుకునే ఆహార విషయాల్లో కానీ, వాక్ విషయంలో కానీ, కోపం ఇంద్రియాలు జాగ్రత్తగా పెట్టుకోవడం కానీ, వీలైనంత మటుకు దీక్షల్లో ఎప్పుడు కూడా గురువు నేర్చుకుంటారు. గురువు నేర్చుకొని భగవత్ సంబంధించినవి, శాస్త్ర సంబంధించినవి వినాలి రోజు. ఏది ధర్మము, శాస్త్రాల్లో ఏముంది, ఇవన్నీ వినాలి. దీక్షలో అంటే ఎంతసేపు దీక్ష అనగానే పొద్దున్నే మనం పూజ చేసాం, మన పని మనం చేసేసుకున్నాం, మళ్ళీ సాయంత్రం పూజ చేసుకున్నాం అంటే సరిపోదు. దీంతో పాటు ఇది కూడా చేయాలి. సాయంత్రం సమయంలో కొంచెంసేపు గురువుల దగ్గర కూర్చొని వాళ్ళ ద్వారా కొన్ని తెలుసుకొని భగవత్ సంబంధించినవి తెలుసుకుంటూ చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వీరికి ఆ దీక్షాకాలంలో చాలామంది ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్నాక వాళ్ళంతకు ముందు ఉన్నటువంటి స్థితి నుంచి బయటపడ్డాన్ని నేను చూసా. అయ్యప్ప స్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ హండ్రెడ్ పర్సెంట్ మారుతుందమ్మా లైఫ్, దానిలో డౌట్ లేదు.
దీక్షలతో మారుతుంది.
అంటే వీళ్ళు అనుభవించాల్సిన కర్మ ఈ దీక్షాకాలంలో వీళ్ళు నేల మీద నిద్రపోవడము, ఒంటిపూట భోజనం చేయడము, వాక్ శుద్ధిగా ఉంచుకోవడము, ఎవరి పట్ల కోప స్వభావం ప్రదర్శించకపోవడము, సాంసారిక సుఖాలకు దూరంగా ఉండడం, ఇవన్నీ చేశారుగా. వీళ్ళు అనుభవించాల్సిన వేరే కర్మ ఈ రూపంలో నలిఫై అయిపోతుంది, నలిఫై అయిపోతుంది అది.
వెళ్ళిపోయారు. చాలా చక్కగా వివరించారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదా, ఇదండి హనుమత్ దీక్షకు సంబంధించి, హనుమత్ జయంతికి సంబంధించి అద్భుతమైన విషయాలు మనందరికీ చక్కటి విషయ పరిజ్ఞానాన్ని అందించారు కదా గురువుగారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయగలరు. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.